సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని స్వాతంత్ర సమరయోధులు శివారావు షెట్కర్ విగ్రహం వద్ద జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ జెండాను ఎగరవేశారు.
ఇక్కడ చూడక అటు చూడాలి కదా మీరు.
ये జెండా के ఖాస్ అహ్మత్ है. ఈ జెండా యొక్క ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకంటే మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో మొదటి జాతీయ జెండా ఎగరేసిందంటే ఆనాడు కీర్తిశేషులు శివరావు షెట్కర్ గారు, దాంతోపాటు నరసింహరావు మాస్టర్ గారు అని. అప్పుడు తిరంగా జెండా ఎగరేస్తేనే పెద్ద నేరం. మరి అటువంటి పరిస్థితుల్లో వారు ధైర్యం చేసి మరి ఇక్కడ తిరంగా జెండా ఎగరడం వలన వారికి ఔరంగాబాద్ జైల్లో మరి శిక్ష విధించడం జరిగింది. అంటే దీనికి ప్రాముఖ్యత ఉంది. ఆనాడు మరి స్వతంత్ర సమరయోధుల్లో వారు చేసిన త్యాగాలకు మరి ఈరోజు చరిత్ర రూపంలో కూడా భావి తరాలు చదవాలని కూడా మరి వచ్చిన చరిత్ర రావడం రాయడం జరిగింది. దాంతో రేపటి భవిష్యత్తు పిల్లలు కూడా ఇది ఏంది అనేది మన జెండా కాదు, ఇది దీని వెంబడి త్యాగం ఉంది, పోరాటం ఉంది. మరి వారు వారు చేసిన స్వతంత్ర సమరం చేసిన పోరాటమే ఈరోజు మనం స్వతంత్రంగా ఈరోజు జీవిస్తున్నాం. ఈ గణతంత్ర దినోత్సవం అంటే గణతంత్ర దినోత్సవం అంటే ఒక కాన్స్టిట్యూషనల్ డే. ఈరోజు మన చట్టం అమల్లో వచ్చింది. అమలు వచ్చేందుకు సెక్యులర్ దేశంగా భారతదేశం అన్ని మతాలకు అన్ని కులాలకు సమాన ప్రాతినిధ్యం ఇచ్చే రోజు ఇది. అందుకే ఈరోజు కూడా మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఏదైతే రాజ్యాంగం మనం నిర్మించుకున్నామో దాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరి పైన ఉంది. ఇది ఎందుకంటే ప్రపంచంలోనే పెద్ద డెమోక్రటిక్, అది బిగ్గెస్ట్ డెమోక్రటిక్ కంట్రీ అంటే మన భారతదేశం. మరి దీనికి ఈరోజు మా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు చూస్తూ ఉన్నారు పార్లమెంట్లో మరి ఎన్నో విధాలుగా మా నాయకులు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ మిగతా పార్లమెంట్ సభ్యులు మరి మొన్న పార్లమెంట్లో మోదీ గారు కూడా ఏమన్నారు, ఏమేమో అంబేద్కర్ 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 ఆయన తప్ప మీకు వేరే భజన లేదా అన్నారు.
కానీ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్లనే ఈరోజు మనం డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు దాటి మన భారతదేశం ప్రశాంతంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. దానికి రక్షించే బాధ్యత మన అందరిది. ఎందుకంటే రేపు అంబేద్కర్ గ్రామంలో, లేదా ఇండోర్ దగ్గర అంబేద్కర్ గ్రామం ఉంది, కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేస్తున్నాం మేమంతా. నేను కూడా అట్లా పాల్గొనబోతున్నాను. అంటే ఏదైతే రాజ్యాంగానికి మతపరమైన రంగు పూయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీజేపీ పార్టీ, అది మంచిది కాదు దేశానికి. దానికి మేము కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీగా అన్ని విధాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఈరోజు, ఎందుకంటే ఆ రాజ్యాంగంతోనే ఇప్పుడు రిపబ్లికన్ డే అంటే ఏంది, మనం మనం అంతా రాజ్యాంగం నిర్మించుకొని అమలు చేసు చేసుకున్న రోజు ఇది. దాన్ని కాపాడుకున్న బాధ్యత కూడా మన అందరిది. ప్రత్యేకంగా మన ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వాదులది, మన అందరిదని కూడా మీకు విజ్ఞప్తి చేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఇలాగే మనమందరం కూడా అన్నదమ్ముల్లాగా అన్ని మతాలు కులాలు అన్నదమ్ములుగా భారత రాజ్యాంగంలో మనకి ఇచ్చిన హక్కును మనము కాపాడుకుంటూ ముందుకు పోవాలని చెప్తూ మీకు అందరికీ ధన్యవాదాలు. రిపబ్లికన్ శుభాకాంక్షలు.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.